నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఏ నేత ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియనటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు ఈ పార్టీలో ఉన్నటువంటి నేత మరో రోజు మరో పార్టీ కండువా కప్పేసుకుంటున్నారు. తాజాగా ఓ మాజీ మంత్రి ఆ పార్టీని వీడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీ మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా సునీల్ రావు కూడా పార్టీ వీడుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అధికారమే పరమావధిగా భావిస్తుండడంతో ప్రతిపక్షాలకు చెందినటువంటి పార్టీలు తమ నాయకులను కాపాడుకునేందుకు కొంత ఆపసోపాలు పడాల్సి వస్తుంది. తెలంగాణ ఆవిర్భావం తర్వాత మొదటి 10 ఏళ్ళు అధికారాన్ని అనుభవించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రతిపక్షాలు లేకుండా చేయాలన్న లక్ష్యంతో పనిచేసింది ఆనాడు. సో ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి నేతలను తమ పార్టీలో చేర్చుకునేందుకు సామ దాన భేద దండోపాయాలను ప్రయోగించి ఒకానొక సమయంలో తెలంగాణలో ప్రతిపక్షంగా ప్రజాపక్షంగా నిలబడి వాయిస్ వినిపించే బలమైనటువంటి నాయకులు లేకుండా చేసినటువంటి ఘనత ఖచ్చితంగా బీఆర్ఎస్ది. అయితే రాజకీయాలు ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉండవు, కాలం మారింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలో Congress పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పాటైంది. ఇప్పుడు తమ పార్టీకి చెందినటువంటి నేతలను కాపాడుకోవాల్సినటువంటి దుస్థితికి బీఆర్ఎస్ దిగజారిపోయింది. సో ఇప్పుడు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో ఇట్లాంటి స్థితికి ఏర్పడిందని వాళ్ళు కూడా కళ్ళు కూడా ఊహించుంటారు. కానీ ఇప్పుడైతే మాత్రం బీఆర్ఎస్కి చేదాటిపోయింది పరిస్థితి. గడిచినటువంటి ఎన్నికల్లో గెలిచినటువంటి ఎంతోమంది ఎమ్మెల్యేలు Congress గూటికి చేరిపోయారు. ఇప్పుడు ఉన్న కీలక నేతలను కాపాడుకునేందుకు KCR, ఆయన కుమారుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా సర్వశక్తులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడు ఏ నేత పార్టీ మారుతారో తెలియని వాళ్ళంతా కూడా ఇవాళ ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలో మరో కీలక నేత పార్టీ మారుతారన్న చర్చ జోరుగా తెలంగాణ రాజకీయ వర్గాలు సాగుతోంది. సో ఇప్పుడు బీఆర్ఎస్లో కీలక నేత మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గోడ దూకేందుకు సిద్ధపడుతున్నట్లుగా పెద్ద ఎత్తున ఇవాళ వార్తలు తెలంగాణ రాజకీయ వర్గాల్లో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. సో ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా చర్చనీయాంశంగా ఉంది అంటే ఈ వార్తే. అంటే బీఆర్ఎస్ అంతర్గత చర్చల్లో కూడా ప్రస్తుతం ఇదే టాపిక్ నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ నగర పరిధిలో ఉన్నటువంటి సనత్ నగర్ నియోజకవర్గం నుంచి వరుసగా విజయాలు దక్కించుకుంటూ వస్తున్నటువంటి ఆయన ఇవాళ బీఆర్ఎస్ హయాంలో మంత్రిగా కూడా చక్రం తిప్పారు. ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత తలసాని పెద్దగా యాక్టివ్ పాలిటిక్స్లో కనిపించడం లేదనే వాదన వినిపిస్తోంది. దీంతో ఇప్పుడు తలసాని పార్టీ మారతారన్న ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. వాస్తవానికి కేటీఆర్ పైన ఫార్ములా ఈ రేస్ కేసులు నమోదైనప్పుడు కూడా విచారణ సమయంలో కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ పెద్దగా స్పందించలేదు అన్నది ఇవాళ హాట్ టాపిక్గా మారుతోంది. అప్పటికే ఆయన పార్టీ మారేందుకు సిద్ధమయ్యారన్న వార్తల నేపథ్యంలోనే ఆయన స్పందించలేదన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఇప్పుడు కూడా ఆయన పార్టీలో యాక్టివ్గా లేకపోవడంతో ఆయన పార్టీ మారడం ఖాయంగా చెప్తున్నారు. గతంలో ఆయన తెలంగాణలో టీడీపీకి భవిష్యత్తు లేదని గుర్తించినటువంటి తలసాని బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. అయితే Chandrababu నాయుడు తెలంగాణ తెలుగుదేశం పైన ప్రత్యేక దృష్టి సారించడంతో ఆయన మళ్లీ తెలుగుదేశంలో చేరేందుకు సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ తెలుగుదేశంలో చేరడం ద్వారా కీలక నేతగా ఉండొచ్చన్న ఆలోచనలో తలసాని ఉన్నట్లుగా తెలుస్తోంది.
అందుకు అనుగుణంగానే కీలక నేతలతో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా చెప్తున్నారు. పార్టీ మారితే తెలంగాణ టీడీపీ పగ్గాలు తనకే దక్కుతాయని భావిస్తున్నటువంటి తలసాని అందుకు అనుగుణంగా సైలెంట్గా చర్చలు జరుపుతున్నట్టుగా చెప్తున్నారు. సో ఈ విషయం బీఆర్ఎస్ అధినేత KCR దృష్టికి కూడా వచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పటికిప్పుడు తలసాని వ్యవహారంలో స్పందించకూడదని KCR నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సమయం వచ్చినప్పుడు దీనిపై స్పందించేందుకు ఆయన సిద్ధమవుతున్నట్లుగా ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. పార్టీ మారకుండా ఉండేందుకు అనుగుణంగా కేటీఆర్ మాటగా తలసానితో సన్నిహితంగా ఉండే కొందరు నేతలతో రాయబారాన్ని పంపినట్లు చెప్తున్నారు. వారితో మాత్రం తను పార్టీ మారడం లేదని తలసాని చెప్పినట్లు తెలుస్తుంది. కానీ అంతర్గతంగా ఆయన సాగిస్తున్నటువంటి ప్రయత్నాల విషయం ఖచ్చితంగా KCR దృష్టికి వచ్చిందని ఆ పార్టీ వర్గాల్లోనే ఒక గాసిప్ వినిపిస్తోంది. మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ భారతీయ రాష్ట్ర సమితిలో ఉంటారా, గోడ దూకి తెలంగాణ తెలుగుదేశం పార్టీకి కొంత ఆయువు పోసేందుకు సిద్ధమవుతారని కూడా వెయిట్ చేయాలి. కానీ వాస్తవానికి ఇది గుర్తించినటువంటి బీఆర్ఎస్ పార్టీ హైకమాండ్ మొన్నటికి మొన్న హైదరాబాద్ నేతలందరూ కూడా మేయర్ పైన చర్చించడానికి, తాజా రాజకీయ అంశాలపై చర్చించడానికి తలసాని నివాసంలోనే బీఆర్ఎస్ పార్టీ కీలక నాయకులు, నగరానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులందరూ కూడా తలసాని నివాసంలోనే లంచ్ మీటింగ్ కూడా నిర్వహించినటువంటి నేపథ్యం. ఆ మీటింగ్ కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఆయన హాజరయ్యారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి తలసానితో పాటుగా ఇంకా ఎంతమంది బీఆర్ఎస్ పార్టీని వీడే అవకాశాలు ఉన్నాయి? ఒకవేళ వీడితే మరి ఖచ్చితంగా తలసాని టీడీపీలోకి ఎంట్రీ ఇవ్వడం ద్వారా టీడీపీ బలపడుతుందా? సో ఇవన్నీ కూడా ఈక్వేషన్స్ ఎంత మేర మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే బీసీ నాయకత్వం, బీసీ నినాదంతో బీజేపీ వెళ్తుంది, తలసాని బలమైనటువంటి బీసీ లీడర్. సో ఇట్లాంటి సందర్భాల్లో బీసీ ఓట్ బ్యాంక్ అంటేనే టీడీపీకి కొంత ఫేవర్గా ఉంటుంది. మరి తలసాని లాంటి బీసీ కీలకమైనటువంటి నేత టీడీపీలో జాయిన్ అయితే టీడీపీ ఎంత మేర బలపడుతుంది? ఇవన్నీ కూడా రాజకీయ వర్గాల్లో విస్తృతమైనటువంటి చర్చలు, తెర మీదకి వస్తున్నటువంటి ప్రశ్నలు. సో మీరు కూడా ఈ ప్రశ్నలన్నింటికి మీ సమాధానం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.